నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమ్మా. <laughs> అవును.
చాలా రోజులు అయిపోయింది మీరు వచ్చి.
నిజమే. మనం కార్తీక మాసం చేసేటప్పుడే అనుకున్నాం చాలా గ్యాప్ వస్తుంది ఈసారి, ఎందుకంటే కార్తీక మాసం అంతా ఫుల్ చాలా వచ్చింది, బిజీ ఉంటాం చాలా అన్నట్టుగా అన్నట్టే ఫుల్ అసలు పూజలని
అవును, చాలా కాదు, చాలా చాలా వచ్చింది. చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు Annapurna మ్యామ్ రావట్లేదు.
పూజలు అది ఇది మనకి ఇది ప్లస్ అవన్నీ తిరిగేసరికి యాజ్ యూజువల్ ఫీవర్ అది కొంచెం ఓకే, పర్వాలేదు, ఓకే పర్వాలేదమ్మా.
సెట్ అయ్యారు కదా ఇప్పుడు? ఫోన్లు ఎప్పుడైనా వచ్చారు కనీసం?
<laughs> మరి చెప్పాలి కదా మన ప్రేక్షకులకు చాలా అందివ్వాలి కదా మనము.
అవునవును, నన్ను తిట్టుకుంటారు మిమ్మల్ని తీసుకురావట్లేదని.
<laughs> డెఫినెట్లీ
మ్యామ్, ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ కళ్ళకు సంబంధించి ప్రాబ్లమ్స్ వస్తుంది. eye sight వచ్చేస్తుంది, సరిగ్గా కనిపించట్లేదు. అవన్నీ దేని వల్ల వస్తుంటాయి? ఒకవేళ వస్తే గనక మనం రికవరీ చేసుకునే విధానం ఉంటుందా? మీరు రేకి చేస్తారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, ఏదైనా మంచి రెమెడీ చెప్పండి.
తప్పకుండా రమ్మ. సో మనకు ఫస్ట్ ఏంటంటే సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటారు.
నయనం ప్రధానం.
మనకున్న అన్ని ఇంద్రియాలలో కళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
అవును
మనిషికి చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఎట్లా అవసరమో కళ్ళు అత్యంత ప్రధానం అంతే కదా.
అవును అవును అవును
కళ్ళు చూడగలిగితేనే మనం ఏదైనా చేయగలం, ఏదైనా చేయగలం. ఎవరికి చూపు మందగించాలని ఎవరం కోరుకోము మనం.
అవునవును.
కాబట్టి కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు
చిన్నపిల్లలు కూడా స్పెట్స్ పెట్టేసుకుంటున్నారు పిల్లలు.
అవును, ఈ రోజుల్లో ఏంటంటే చాలా చిన్న పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ముసలి వాళ్ళ వరకు ఇంకా అదే సరిపోయింది. ఇంకా వాళ్ళు నయం, వాళ్ళు కాస్త మంచిగా ఉంటుంది చూపు వాళ్ళకి. ఎందుకంటే ఫుడ్ మీరు అన్నట్టు ఎందుకు అలా అవుతుందంటే ఫుడ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు. మెయిన్ ఎక్కువగా ఏంటంటే స్ట్రెస్, మెంటల్లీ ఏంటంటే బాగా స్ట్రెస్ తీసుకోవడం, అదంతా కూడా మన బ్రెయిన్ మీద, మైండ్ మీద ఎఫెక్ట్ పడడం, దానివల్ల కూడా అక్కడ ఉన్న నర్వ్ సిస్టమ్ అనేటువంటి దెబ్బతింటాం.
స్ట్రెస్.
దీనివల్ల ఏమవుతుంది, నర్వ్ సిస్టమ్ దెబ్బతినేసరికి ఐస్ కంపల్సరీ అది ఫోకస్ పడేది ఎక్కడ అంటే మనకు ఐ మీదనే పడుతుంది.
అవును అవును.
కాబట్టి ఇంకా అలా దెబ్బతినడం కొందరికి. కొందరికి ఏంటంటే చిన్న ఏజ్లోనే ఏంటంటే ఈ మీరు అన్నట్టు ఈ టీవీలు చూడడం అని, ఫోన్లు చేయడం, ఇవాళ రేపు చూడండి పిల్లలకు బాగా అలవాటు చేస్తారు. ఏంటి, ఫోన్ పెడితేనే తింటారు, లేకపోతే తినరు. అసలు మనకన్నా ముందు పెద్దవాళ్ళు పేరెంట్సే చెప్తున్నారు, లేదమ్మా వాళ్ళు ఫోన్ పెడితేనే తింటారు. అది ఫస్ట్ మానిపించాలి, ఉండాలి ఎంటర్టైన్మెంట్ పిల్లలకు.
అల్లరి చేస్తున్నా ఫోన్ ఇచ్చి సైలెంట్ చేపేసు. అవును, చూస్తున్నా నేను కూడా.
మన అవసరాలకి మనం మాట్లాడాలని చెప్పి పిల్లల ముందు ఫోన్ పెట్టి ఏదో గేమ్ పెట్టేసి వచ్చేసి మళ్ళీ వాళ్ళు మానలేదని వాళ్ళని కొట్టడం, తిట్టడం, ఇదంతా కన్నా కొంచెం ప్రాపర్గా ప్లానింగ్ చేసుకుంటే సో మనకు ఏ విషయంలో అయినా మనం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోవచ్చు. ముందే మనమే అలవాటు చేసి, మనమే తిట్టి, మనమే కొట్టి చివరికి మారట్లేదు అంటే ఇంకా వాళ్ళు చిన్నప్పుడు ఉన్న హ్యాబిట్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇది అవుతుంది. సో అది ఊరికే స్క్రీన్ చూడడం వల్ల ఇప్పుడు మనకే చూడండి, కాసేపు ఫోన్ ఒక వాట్సాప్ ఓపెన్ చేసి ఒక కంటిన్యూగా ఒక హాఫ్ అన్ అవర్ చూసామనుకోండి, బయట చూస్తే బ్లర్ అవుతుంది, బ్లర్ కనబడుతుంది మనకు. అంటే ఆ స్క్రీన్ పిల్లల మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, అది అవ్వచ్చు, ఫుడ్ అవ్వచ్చు, ప్లస్ ప్రాపర్గా మనకి ఏంటంటే ప్రాపర్ ఈ మధ్యకాలంలో ఎక్సర్సైజెస్ అవి లేకపోవడం కావచ్చు, మెంటల్లీ టెన్షన్, ప్లస్ నైట్ ఎక్కువసేపు మేలుకో ఉండడం,
అవును. అవును.
మెయిన్ రీజన్ అది.
ఇవన్నీ కూడా నైట్ ఎక్కువసేపు మేలుకొని ఉండడం కూడా, ఇవన్నీ కూడా వాటి మీద దెబ్బతింటాయి అన్నమాట ప్రతి ఒక్కటి కూడా. కొందరికి జనరల్గానే వంశపారంపర్యం కూడా కొన్ని రేచి కూడా అట్లాంటివి వస్తుంటాయి, అది వేరే యాక్సెప్ట్, అది మొత్తం అదంతా కూడా వేరే సెగ్మెంట్లోకి వెళ్ళిపోతుంది అది.
అవును.
ఎస్, ఇక ఉన్నదాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, వచ్చిన దాన్ని మనం ఏం చేయలేము మనం.
చేసుకోవాలి. అవును.
కానీ ఉన్నటువంటి ప్రాబ్లం ఆపరేషన్ వరకు తీసుకెళ్లకుండా మన ఇంట్లో మనం చేయగలిగినటువంటి, ఎందుకంటే ఏదైనా కూడా ఫస్ట్ కొన్ని మనం ఉపాయాలు ఏవైనా కూడా కొన్ని పాటిస్తాం మనం, అవి పాటించి అవి మన వల్ల కాకపోతే అప్పుడు ఏదైనా మేజర్ నిర్ణయం అనేటువంటి తీసుకోవాలి.
అవును.
రాగానే ఇది వచ్చింది కదా అని వెంటనే ఆపరేషన్కి వెళ్ళిపోవడం, ఇదైంది కదా అని వెంటనే ఎన్నైనా అట్లా చేయించుకోగలుగుతాం మనం? చేయించుకోలేము. ఎందుకంటే ఫస్ట్ దానికి ఏమన్నా మార్గం రెమెడీ ఉందా, చేసుకోగలిగింది, అది చేసుకోగలిగితే ఎంతవరకు మనకి ఇది అవుతుంది, అది చేసుకోవచ్చు. ఎస్, ఇప్పుడు ఇందులో కూడా మనం ఐసైట్కి చాలా వరకు అంటే నాకు కూడా క్యూర్ అయింది. నాకు నిజానికి నాకు కూడా ఊరికే బోర్డు చూడడం, స్క్రీన్ చూడడం, మాకు కూడా డిజిటల్ క్లాసెస్ ఉంటాయి అవన్నీ చూడడం, దానివల్ల నాకు కూడా కొంచెం eye sight వచ్చింది, దెబ్బతినింది. కానీ ఇప్పుడు నేను అసలు ఏది పెట్టట్లేదు, ఎప్పుడో ఒకసారి ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు తప్ప నేను అసలు యూజ్ చేయను. నేను అంతవరకు నాకు బాగా రిలీఫ్ అయింది కాబట్టి, నాకే వర్కౌట్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. చాలామందికి కూడా నేను చేయించాను, మా పిల్లలకు కూడా ఇప్పటికే చేయిస్తుంటాను, వాళ్ళకి eye sight లేకున్నా నేను చేయిస్తుంటాను.
ఓకే.
కాబట్టి ఏంటంటే మనం ప్రొద్దున చిన్నగా చేసుకోవాల్సింది ఏంటంటే దీనికి ఉన్నటువంటి టైము ఒక 15-20 మినిట్స్ కేటాయిస్తే చాలు రామా. ఆ టైంలో మనం దీన్ని చేసుకోవచ్చు. కంప్లీట్ రిమూవ్ అవుతుంది, మళ్ళీ డౌట్స్ వస్తాయి, కంప్లీట్ తగ్గిపోతుంది అంటే అది మన శరీరాన్ని బట్టి కూడా ఉండొచ్చు రామా. కొందరికి కంప్లీట్గా తగ్గొచ్చు, కొందరికి కొంచెం కొంచెం మనకు ఎంతో కొంత ఒక 50% కనబడంది, కనీసం ఒక 30% కనబడితే చాలు కదా, చాలా బెటర్ కదా.
శరీర తత్వాన్ని బట్టి కూడా. బెటర్ కదా!
అంటే ప్రొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు కొందరు అద్దాలు తీయరు, ఆ స్పెట్స్ తీయరు, అలా తీయకుండా కనీసం ఒక 1 అవర్ పెట్టుకున్నా చాలు అంటే అది ఎంత హ్యాపీగా ఉంటుంది మనకి.
అవును.
అలా మనము కంపల్సరీ ఫస్ట్ డౌట్స్ పక్కన పెట్టి ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. eye sight ఉన్న వాళ్ళు మీకు ఎంత మేర తెలుస్తుంది రిజల్ట్ అనేటువంటిది చూడొచ్చు రమ్మ.
ఓకే.
ఎస్, దీంట్లో భాగంగా మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ప్రాణాయామం ఒకటి చేస్తాం.
ఓకే.
ప్రాణాయామం చేస్తాము. అంతేకాకుండా ఆక్యుప్రెషర్ అంటే మామూలుగా ఆక్యుప్రెషర్ లాగా మనం ఆ పాయింట్స్ అనేటువంటిది స్టిమ్యులేట్ చేస్తాం.
ఓకే.
అక్కడ పాయింట్ స్టిమ్యులేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా మనకి ఎక్కడైతే నరం అంటే eye sight ఎక్కడైతే ఉందో మనకి అది స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నరాలన్నీ కూడా మనకు యాక్టివేట్ అవుతూ ఉంటాయి Stimulation ఇవ్వడం ద్వారా.
Okay. Okay. Okay.
తర్వాత యోగా చేస్తాం, దాని ద్వారా కూడా eye sight అనేటువంటిది ఆ ప్రెస్ ఏదైతే మనం ప్రెస్ చేస్తామో ప్రెస్సింగ్ వల్ల మనకు ఐ అనేటువంటిది మనకు చూపు అనేటువంటిది మనకు రావడం జరుగుతుంది.
ఓకే.
దానికి సంబంధించి ఒక నంబరింగ్ కోడ్ కూడా ఉంటుంది, ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కోడ్ అని చెప్పాము, అది కూడా ఉంటుంది మనకు.
Okay ma'am.
ఎందుకంటే శుక్రగ్రహం మెయిన్లీ కళ్ళకి సంబంధించిన మనకు ఇది చూస్తుంది. దానికి ఎప్పుడు కూడా ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు శుక్రవారం చేయించుకోవద్దు అంటారు. ఫ్రైడే రోజు కళ్ళకి ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తుంది.
హుహు.
అదొక నానుడి సామెతలాగా ఉండిపోయింది అది.
Okay. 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 ఓకే.
ఇందులో భాగంగా మనం ఫస్ట్ చూద్దాం ఏంటంటే అసలు ఎలా స్టిమ్యులేట్ చేసుకోవాలి మనకు ఉన్నటువంటి ఐ సైట్కి సంబంధించి ఎలా స్టిమ్యులేషన్ అంటే ఫస్ట్ ముందుగా ఈ చేయి తీసుకున్నాం, లెఫ్ట్ హ్యాండ్ తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ ఈ రెండు వేళ్ళ మధ్య చూపుడు వేలు, మధ్య వేలు, వీటి మధ్యలో ఇక్కడ ప్లేస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్లేస్, ఇది ఏ ప్లేస్ అవుతుందో ఇక్కడ మనం చిన్న పిన్ ఏదైనా దొరుకుతుంది మనకు ఆక్యుప్రెషర్ దాంట్లో మనకు షాపులో దొరుకుతాయి పిన్స్, వాటితో అయినా కూడా ఇలా స్టిమ్యులేట్ ఇలా ఆన్ అండ్ ఆఫ్గా పెట్టైనా వదలచ్చు, లేదా ఇలా
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
మన వేలుతోనే ఇలా
హ్మ్. కొంచెం ప్రెషర్ ఇచ్చేటట్టు. హ్మ్.
కొంచెం కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా మసాజ్ చేస్తూ ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి.
ఓకే. ఓకే. ఓకే.
లేదు అనుకుంటే ఇంకా మసాజ్ కావాలంటే ఈవినింగ్ నైట్ పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే ఇక్కడ ఆలివ్ ఆయిల్ ఉంటుంది లేదా మస్టర్డ్ ఆయిల్ కొంచెం జస్ట్ ఇలా వేసేసి ఇలా రబ్ చేయండి.
హ్మ్. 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 ఓకే.
రబ్ చేస్తూ ప్రెస్ చేయండి. ఇలా జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి, ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి.
ఓకే. హ్మ్.
ఇది ఒక పాయింట్.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడ బొటన వేలు చివర ఇలా press release, press release.
ఓకే. హ్మ్. Okay.
ఇక్కడ ఒక 20 టైమ్స్, ఇక్కడ ఒక 20 times press release, press release.
హ్మ్.
ఇలా ఎవరైనా మన లైవ్లో కూడా మీరు చేసుకోవచ్చు, ఎందుకంటే మన అన్నీ కూడా వర్కౌట్ అయ్యేవి చెప్తాం కాబట్టి లైవ్లో ఎవరైనా నిజంగా ఐసైట్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకుంటే కొంచెం మనకు డిఫరెన్స్ అనేటువంటిది, అంటే వెంటనే నేను ఇది చేశాను కదా కనబడతాయని కాదు, మనకు అక్కడ కదలిక అనేటువంటిది మనకు ఉన్నటువంటి స్టిమ్యులేషన్ అనేటువంటిది తెలుస్తుంటుంది, మనకు రిలీఫ్ తెలుస్తుంటుంది, అక్కడ సెన్సేషన్ తెలుస్తుంది మెయిన్.
హ్మ్. అవునవునవును. కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. ఓకే. ఓకే.
ఇలా press release, press release, press release, ఇది అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ 2 పాయింట్స్ మాత్రం డైలీ చేయండి ప్రతిరోజు.
హ్మ్. ఓకే. ఏ టైంలో అయినా ఓకేనమ్మా?
ఎనీ టైం మార్నింగ్ చేస్తే బెస్ట్, లేదా మార్నింగ్ ఈవినింగ్ చేయండి, లేదా కుదిరిన టైంలో 2 టైమ్స్ చేయండి daily.
హ్మ్. హ్మ్. హ్మ్.
20 20 times press release, press release అది చేయండి.
ఓకే.
దీంతో పాటు ఒక ముద్ర చెప్తున్నాం, ఒక ఆసనం.
ఓకే.
రోజు ప్రొద్దున లేచి అదే బట్టలో కూర్చున్నా పర్వాలేదు, మనం పక్క బట్టలో కూర్చున్నా కూడా ఇలా ఐసైట్కి సంబంధించినటువంటిది ఈ ముద్ర.
హ్మ్. ఓకే.
జస్ట్ మంచిగా రిలాక్స్డ్గా కూర్చోండి, ఇలా పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ప్రాణాయామం మీకు ఏది ఏ దేవుడి ఏ దేవత మీద ఏదైతే నమ్మకం ఉంటుందో అది అనుకుంటూ కూర్చున్న పర్వాలేదు, లేదా ఓంకారం చేయండి శుభ్రంగా.
హ్మ్. ఓకే.
ఓం అనుకుంటూ ఓంకారం చేస్తూ కూర్చున్నా కూడా ఆ ఓం వల్ల మన గొంతు ఇదవుతుంటుంది, లోపల నుంచి మన జీర్ణ శక్తి అనేటువంటిది కూడా మనకు మార్నింగ్ మార్నింగ్ ఇంప్రూవ్ అవుతుంది.
కొంచెం మెరుగుపడుతది. హ్మ్.
ప్లస్ ఓంకారం అనేటువంటిది ఇంట్లో రోజు ధ్వనించడం వల్ల ఎలాంటి దుష్టపీడ, ఎలాంటి నెగిటివ్ అనేటువంటిది ఉండదు.
హ్మ్.
కాబట్టి ఆ ఓంకారాన్ని ధ్వనిస్తూ అయినా ఇలా చేయండి. లేదు అనుకుంటే జస్ట్ ఒక 5 minutes డైలీ 5 minutes చాలు, ఈ ముద్ర వేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్, సో ఇప్పుడు మనకేమైంది, ఐసైట్కి ఫస్ట్ ప్రెస్సింగ్ అయిపోయింది, ఆక్యుపేషన్ ప్రెషర్ అంటే పాయింట్స్ ఎలా ప్రెస్ చేయాలనేది ఒకటి అయిపోయింది, ముద్ర అయిపోయింది.
హ్మ్. హ్మ్. ముద్ర అయింది.
తర్వాత వచ్చేసరికి ఒక నంబరింగ్ కోడ్ అన్నాం మనం.
ఓకే.
ఏంటి ఆ కోడ్ అని చెప్పి చూస్తే 2 1 0 250 300.
హ్మ్. ఓకే.
ఇవి సింగిల్ వర్డ్సే, సింగిల్గా పలకాలి వీటిని.
ఓకే.
ఈ నెంబరింగ్ని 210 250 300. ఈ నంబర్ అనేటువంటిది మనకి ఒకవేళ eyesight ఎక్కువ ఉండి చాలా ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ మీద మామూలుగా రాసేసుకోండి, లేదా ఇది జస్ట్ అలా అనుకుంటూ ఉన్నా చాలు.
ఓకే.
సింగిల్ నెంబర్ సింగిల్ డిజిట్లో అనుకున్నా పర్వాలేదు మనకు.
ఓకే.
సో ఇవి నంబరింగ్ అనేటువంటిది చాలా ప్రభావాన్ని చూపుతాయి ఒక వ్యక్తి మీద. ఎందుకంటే ఒక్కొక్క నంబర్ ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది. ఎందుకంటే ఒక్కొక్క గ్రహానికి ఎందుకు సంబంధించి చెప్పుకుంటున్నామంటే మనిషి బాడీలో చెవుల నుంచి మొదలు పెడితే, మొహం దగ్గర నుంచి మొదలు పెడితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అంగాన్ని మనం పంచాం, ఒక్కొక్క అంగాన్ని మనం ఇచ్చాం. కాబట్టి ఇది కళ్ళకు సంబంధించినటువంటి మనకి ఈ కోడ్ని కనుక యూజ్ చేసినట్టయితే తప్పకుండా ఈ మూడిటితో డెఫినెట్గా 100% షూర్గా చెప్తున్నాను మీకు మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది.
ఓకే మ్యామ్, 3 చెప్పారు మీరు. ఎవరికి ఏది పాసిబుల్ ఉంటే అది చేసుకోవచ్చు.
ఆ మూడు కంపల్సరీ మూడు చేయాలి.
3 చేసుకుంటే ఇంకా బెటర్.
మూడు చేస్తే ఇంకా చాలా బెటర్.
అవును.
లేదు అవి రెండు వీలు కాదంటే అట్లీస్ట్ ఈ నంబర్ అయినా కూడా రోజు అలా అనుకుంటూ ఉంటే ఎంతో కొంత మనకు పాజిటివ్ రిజల్ట్ అయితే ఉంటుంది డెఫినెట్గా.
ఓకే మ్యామ్, సింపుల్గా చేసుకునే remedies ఎప్పుడు మీరు చెప్పేటట్టు చెప్పారు.
అంతే అంతే.
<chuckles> ఓకే మేడం, నమస్తే.
Thank you.